మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియో సిరీస్లో భాగంగా ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే విషయం ఏంటంటే ఎంటీ బాక్స్. ఎంటీ బాక్స్ అంటే ఖాళీ స్థలం. అంటే మీ జాతకంలో మీ లగ్నం నుంచి 12 భావాలు ఉంటాయి, మీ లగ్నంతో కలిపి. మరి ఈ 12 భావాల్లో అక్కడక్కడ 9 గ్రహాలు ఏదో ఒక నక్షత్రంలో ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి గ్రహము తనున్న స్థానం నుంచి 7వ స్థానాన్ని వీక్షిస్తుంది. అలాగే గురువు, కుజుడు, శని గ్రహాలు అదనంగా అదనపు చూపులు కలిగి ఉంటారు. గురుగ్రహము 5, 9 స్థానాలను అదనంగా వీక్షిస్తారు. కుజ భగవానులు 4, 8 స్థానాలను అదనంగా వీక్షిస్తారు. శని భగవానులు 3, 10 స్థానాలను అదనంగా వీక్షిస్తారు. అంటే మిగిలిన గ్రహాలు తామున్న స్థానం నుంచి, అదే కాకుండా అన్ని గ్రహాలు కూడా 7వ స్థానం చూస్తాయి. అదనంగా వీరు ఈ చూపులు కలిగి ఉంటారు. ఇలా ఈ 9 గ్రహాల చూపులకు ఏదో ఒక రాశి ఏ గ్రహము చూడకుండా మీ జాతకంలో ఉంటే అదే ఖాళీ స్థలము, లేదు ఎంటీ బాక్స్ అంటారు. అంటే ఏ గ్రహము పట్టించుకోదన్నమాట ఆ భావాన్ని. ఏ భావాన్ని అయితే ఏ గ్రహము పట్టించుకోదో ఆ భావం నుంచి మీకు ఏ విధమైన ఫలితాలు ఉండవు. ఎందుకంటే 9 గ్రహాలు ఉండగా ఒక గ్రహం కూడా అటువైపు కన్నెత్తి చూడకపోతే దాని నుంచి మంచి కానీ లేదా ఇతరత్ర అభివృద్ధి కానీ ఏది కానీ ఉండదు. మరి దానికి ఫలితం ఏంటి? ఏ భావం అలా ఉంది, ఏ భావం అలా మీకు ఖాళీగా పడి ఉంది, ఎందుకు పనికి రాకుండా ఉంది అనేది తెలుసుకోవాలంటే మీ జాతకాన్ని చూపించుకుంటే ఆ ఖాళీ ఎంటీ బాక్స్ ఎక్కడుందో దాని నుంచి మీకు వస్తున్న వ్యతిరేకతలు ఏంటో గుర్తించి దాని ఫలితాలు చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా చైతన్యం చేసుకోవాలంటే ఏం చేయాలో కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఈ ఎంటీ బాక్స్ అనేటువంటిది మీ యొక్క జన్మ లగ్నమే అయిందనుకుందాం. మీ లగ్నంలో ఏ గ్రహము లేదు, మీ లగ్నాధిపతి కూడా మీ లగ్నాన్ని చూడడం లేదు, ఏ పాపగ్రహము చూడలేదు, శుభగ్రహము చూడలేదు. మరి లగ్నమే ఖాళీ అయినప్పుడు మీకు గుర్తింపు సమాజంలో అసలు ఉండదు. మీ ఇంట్లో కానీ, మీ చదువుకున్న స్కూల్లో కానీ, సమాజంలో కానీ ఎక్కడ గుర్తింపు ఉండదు, ఎవరు పట్టించుకోరు. మీరు కూడా ఎవరితో కలిసి ఎలా పోవాలో కూడా తెలియదు. అంటే మీకు అసలు ఒక విధంగా తల పనిచేయదని చెప్పాలి. ఈ ఎంటీ బాక్స్ అన్న వాళ్ళు సమాజంలో గుర్తింపు లేని నిరాదరణమైనటువంటి వ్యక్తులు ఎవరెవరైతే మనకు కనిపిస్తారో వాళ్ళందరికీ కూడా వారి లగ్నమే ఖాళీగా ఉంది అని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నాను బట్టి మీరు ఇటువంటి స్వభావాలు ఉన్న వాళ్ళని మీరు గుర్తించుకునే వాళ్ళకి ఇలా ఉండొచ్చేమో, అందుకే వాళ్ళు ఉన్నట్టు కూడా తెలియదు. ఊర్లో వాడు పుట్టింది ఊరే, పెరిగింది ఊరే, అసలు ఊర్లో ఉంటాడో లేదో తెలియదు అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకు లగ్నమే ఎంటీ బాక్స్ అవుతుంది. తర్వాత మీ యొక్క ద్వితీయ స్థానము అంటే రెండవ స్థానం కానీ ఏ గ్రహము పట్టించుకోకుండా, ఏ గ్రహము అక్కడ లేకుండా చూడకుండా ఉంటే మీ కుటుంబ స్థానంలో అంటే మీ కుటుంబంలో మీకు గుర్తింపు ఉండదు. మీరు ఇల్లు దాటి బయటకు వస్తే ఎవరిని పలకరించే వాళ్ళు ఉంటారు. ఇంట్లో మీకు చాలా చులకనగా ఉంటుంది. మీరు పెళ్ళైన తర్వాత మీ భార్య దృష్టిలోనూ, మీ పిల్లల దృష్టిలోనూ, మీ అత్తగారి దృష్టిలోనూ, మీ బంధువుల దృష్టిలోనూ, మీ కుటుంబానికి సంబంధించిన మీ బంధువుల దృష్టిలో కూడా సరైనటువంటి గుర్తింపు ఉండదు. మీరేం చెప్పినా రామ అంటే కూడా అదొక చెడు వార్తలాగా వినిపిస్తుంది అన్నమాట. మీరు దాన్ని ఎంత పాకలైనా నేను ఉన్న విషయం చెప్తే కూడా నా మాట పట్టించుకోరు, పెడచెవిన పెడతారు. సరే సర్లే ఉండు చెప్పినావు కానీ అంటారు. మీరు ఉన్న విషయం మాట్లాడితే కూడా వాళ్ళకి అలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది మీ జాతకంలో ఉన్నటువంటి కుటుంబ స్థానం ఖాళీగా ఉండడమే, ఏ గ్రహం పట్టించుకోకపోవడమే. అదే మూడవ స్థానము ఖాళీగా ఉంటే మీ కమ్యూనికేషన్స్ అంటే మీరు ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే మీరు వెళ్ళిన టైంకి బస్సులు రావు. ఆ రోజు టైంకి రావాల్సిన బస్సు పంచర్ అయి ఉంటుంది, లేదు ఒకవేళ బస్సు వస్తే కూడా మీకు సీటు దొరకదు. తర్వాత మీరు బస్సు వెళ్ళిపోయిన తర్వాత రావడము, ఆ రోజు ఒక 5 నిమిషాలు ముందు వెళ్ళిపోవడము, మీకు ఆటో ఎక్కితే ఆటో డ్రైవర్తో గొడవ, ఇవన్నీ కమ్యూనికేషన్స్. ఆటో అంటే కూడా మీకు కమ్యూనికేషన్ కదా, మిమ్మల్ని ఇంకెక్కడికి పోతే వదులుతాడు కదా. మీరు ఫోన్లు వాడితే రిపేర్ అయిపోవడము, దారిపోవడము, అవి పగిలిపోవడము, అంటే కమ్యూనికేషన్ సంబంధించినటువంటి అన్ని రకాల విషయాల్లో మీకు ఇబ్బందికరంగానే ఉంటుంది. మీరు సహకారము మీకు ఎవరు ఇవ్వరు. కమ్యూనికేషన్ అంటేనే సహకారం. మరి ఈ సోదర సోదరుల విషయం అంటే సహకారం, కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉండదు. అందున ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అనేటువంటి వారి సహకారం, అది సోదర సోదరి స్థానం కాబట్టి వాళ్ళ నుంచే కూడా మీకు ఎటువంటి సహకారం ఉండదు. కాబట్టి ఈ కమ్యూనికేషన్ సంబంధమైనటువంటి విషయాలు అన్నింటిలోనే మీకు శూన్యమైన ఫలితాలు వస్తుంటాయి. చతుర్థ స్థానం మీకు ఖాళీగా ఉండి ఏ గ్రహము చూడకుండా ఉంటే మీకు విద్య, వాహనము, తల్లి, సుఖము, మీ సొంత గ్రామము, మీ గ్రామ దేవత, మీ పేరున ఏ ఆస్తి డాక్యుమెంట్ ఉన్నా అది సమస్యలు రావడము, వీటన్నిటిలోనూ పూర్తిగా ఫలితాలు ఉండవు. మీరు ఏదో చదువుకోవాలి కాబట్టి చదువుకుంటారు. మీకు సొంత వాహనం కలిసి రాదు, పడిపోతారు. మీ పేరుతో ఏ ఆస్తి ఉన్నా అప్పటి వరకు లేని సమస్య వస్తుంది. అది మీ పేరుతో లేకుండా ఉన్న డాక్యుమెంట్ మీరు ఒకసారి రాసుకుంటే అదే చివరి డాక్యుమెంట్ అవుతుంది. ఆ ఒక్క డాక్యుమెంట్లో కూడా మీకు సమస్యలు వచ్చేస్తాయి. అంటే మీకు సుఖస్థానం కూడా అది. సుఖస్థానం అంటే ఇంకేముంది, గృహస్థానం అన్నప్పుడు మీకు అసలు ఒక విధంగా నాలుగవ స్థానం కానీ దెబ్బతింటే ఇంకా వాళ్ళకి మొత్తం జాతకం దెబ్బతినట్టే. ఎందుకంటే తల్లి అందులోనే ఉంది, విద్య అందులోనే ఉంది, వాహనం అందులో ఉంది, గృహం అందులో ఉంది, జన్మించిన ఊరు అందులోనే ఉంది, మీకు సుఖపడాల్సిన అన్ని విషయాలు అందులోనే ఉన్న సుఖస్థానం కాబట్టి అవన్నీ నిర్వీర్యమవుతాయి, ఖాళీ అయిపోతాయి, ఏమీ గుర్తింపు ఉండదు. కొంతమంది ఊరు విడిచెట్టో వెళ్ళిపోతారు, ఆ పరిస్థితులు ఉండవు. ఈ వీటన్నిటి వల్ల ఉన్నప్పుడు అక్కడ మీకు ఎనర్జీ లెవెల్స్ ఉండవు. అక్కడ మీకు అది ఒక అడవిలాగా ఉంటుంది మీ సొంత గ్రామమే, అది ఒక నరకప్రాయంగా ఉంటుంది. కాబట్టి సుదూరంగా వెళ్తే కానీ మీకు ఎనర్జీ లెవెల్స్ పెరగవు. ఎందుకంటే మీది కాని ఊరుకు మీరు వెళ్ళినప్పుడే మీరు గొప్ప వాళ్ళు అవుతారు, ఏదైనా దారులు దొరుకుతాయి. అదేవిధంగా పంచమ స్థానం ఖాళీగా ఉంటే, ఎంటీగా ఉంటే ఇంకా అది కులదైవము, పిల్లలు, ప్రేమ, మరి అదృష్టము, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఇవేవి లేవు అని అర్థం.
కొంతమంది దత్తు తీసుకుందామంటే కూడా పిల్లలు దొరకరు, వాళ్ళకి పిల్లలు పుట్టరు, దత్తు తీసుకుందామని దొరకరు. ఈ పంచమ స్థానానికి సంబంధించి కులదైవం అన్నప్పుడు కులదైవ అనుగ్రహం లేనప్పుడు అంతే, మీ ఇంటి దేవుడే మీకు అనుగ్రహించడు. ఆవిడ ఖాళీగా ఉంది, ఏమీ లేదు, మీరు కులదైవానికి ఏమీ చేసిండేది ఏమీ లేదు గత జన్మలో, కాబట్టి ఈ జన్మలో ఆయన పట్టించుకోడు. మనం ఆయన్ని గత జన్మలో పట్టించుకున్న లేదని అర్థం, ఆయన ఈ జన్మలో పట్టించుకోడు. మీరు ఎవరైనా దత్తు తీసుకుందామంటే కూడా మీకు ఇవ్వాలని పిల్లల్ని ఇవ్వాలని అనిపించదు. తీసుకున్నా కానీ వాళ్ళు కలిసి రారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రేమ విషయాలు, ఎవరైనా మీరు ప్రేమించాలనుకునే యుక్త వయసులో ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు. మీరు ఎంత అందంగా ఉండండి. అదృష్టము అంటే ప్రేమ సఫలం కావడం ఒక అదృష్టమే, కులదైవానుగ్రహం ఒక అదృష్టమే, పిల్లలు కలగడం ఒక అదృష్టమే. ఈ అదృష్టాలు మొత్తం ఖాళీ గుడ్డి సున్నాగా ఉంటుంది ఇది. ఆ తర్వాత ఆరవ స్థానము. ఆరవ స్థానము అంటే మీ యొక్క వృత్తి స్థానము, ఉద్యోగ స్థానము, మీ యొక్క సామర్థ్యానికి అది నిలువెత్తు నిదర్శనమైనటువంటి స్థానము. ఆ స్థానంలో మీకు వృత్తి సెట్ అవ్వదు, ఉద్యోగం సెట్ అవ్వదు, వ్యాపారం సెట్ అవ్వదు. మీకు అనవసరమైన అప్పులు కుప్పలు తెప్పలుగా మీ మీద పడిపోతాయి. మీకు సంబంధం ఉన్నవి పడవు, కానీ సంబంధం లేనివి ఎక్కువ పడతాయి. మీరు ఏదో మాట చెప్పిన దానికి మీ నెత్తిన ఒక పెద్ద గుదిబండలాగా వచ్చి కూర్చుంటాయి. వాటిని తీరుద్దామంటే అవి ఇంకా కుప్పలు కుప్పలు తెప్పలుగా వచ్చి కూర్చుంటాయి. అంటే శత్రు రోగ రుణ అన్నీ పెరిగిపోతాయి. మీకు మిమ్మల్ని చూస్తే గొడవ రావాలనిపిస్తుంది, మిమ్మల్ని చూస్తే కావాలని ఇరికించాలనిపిస్తుంది, మిమ్మల్ని చూస్తే ఉడకాడించాలనిపిస్తుంది, మిమ్మల్ని తమాషా పట్టించి ఆనందపడాలనిపిస్తుంది. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఒక శత్రువులా చూడాలనిపిస్తుంది. జాలి అనేది మీ పైన కలగదు. నన్ను ఎందుకు అందరూ ఇలా బాధ పెడతారు, నేనేం చేశాను, ఎవరికి ఏ ద్రోహం చేయలేదు, మీరు ఎంత ఏడ్చుకున్నా కూడా మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఆ స్థానము ఖాళీగా ఉండడమే కారణం. ఇక సప్తమ స్థానము ఏ గ్రహం పట్టించుకోకుండా చూడకుండా కనుక ఉంటే మీకు వివాహం కావడం ఆలస్యం అవుతుంది. వివాహం ద్వారా కలిసి రాదు. భార్య దగ్గర కూడా మీకు గుర్తింపు ఉండదు. జీవిత భాగస్వామి దగ్గర కానీ, వ్యాపార భాగస్వామి దగ్గర కానీ, కొన్ని సమూహాల కాడ కానీ మీరు అసలు ఫంక్షన్స్కి అసలు మీరు వెళ్తే కూడా ఎవరు పలకరించరు మిమ్మల్ని. మీరే మీ పాటికి మీరే వెళ్ళాలి, మీ పాటికి మీరే తినాలి, మీ పాటికి రావాలి. ఏడవ స్థానం అంటేనే సమూహము, ఒక ఫంక్షన్, ఒక పెళ్లి స్టేజ్, ఒక మీటింగ్ హాల్ యొక్క స్టేజ్ సప్తమ స్థానం అంటే 10 మంది కలిసే చోటు. అంటే భార్య, భార్య ద్వారా బిడ్డలు, బిడ్డల ద్వారా భార్య ద్వారా బంధువులు, అంత సమూహం తీసుకొచ్చేటువంటి స్థానం అన్నమాట అది. కాబట్టి ఆ స్థానం ఖాళీగా ఉండిందంటే వాళ్లకు వివాహము, సమాజము, భాగస్వామ వ్యాపారాలు ఇవన్నీ ఏవి కలిసి రావు. అక్కడ ఏమి ఇవ్వడానికి ప్రకృతికి ఏమీ లేదు కాబట్టి దాని నుంచి ఫలితాలు ఇవ్వదు. మీకు కొన్ని సంబంధాలు సెట్ అయ్యి ముహూర్తాలు కూడా పెట్టుకునేసి పెండ్లి పీటల దాకా కూడా వచ్చి ఎగిరిపోతూ ఉంటాయి. ఏడవ స్థానం ఖాళీగా ఉండడమే. కొన్ని ముహూర్తాలు పెట్టుకుని వెంటనే వెళ్ళిపోతాయి, నిశ్చితార్థాలతో వెళ్ళిపోతాయి, పత్రికలు తాగిపోతాయి. సప్తమ స్థానం ఖాళీగా ఉండడమే కారణం. దానికి సరైన పరిహారం అనేది తంత్ర జ్యోతిష మార్గాల ద్వారా కనుక్కొని చేసుకోవడమే మీరు చేసుకోవాల్సిన పని. ఇప్పుడు వీటికి పరిష్కారం లేదంటే ఉంది, నేను అన్ని వివరిస్తూ పోతున్నాను. చివరిలో మీరు మీ జాతకం చూపించుకుని మీకు ఏ స్థానం ఖాళీగా ఉందో మీరు నాకు చూపించే వరకు నాకు కూడా తెలియదు. దానికి సంబంధించినటువంటి ఫలితాలు లేవని నేను మీరు చెప్తే మీరు ఒప్పుకుంటా ఉంటారు, అవునని నిజమే, ఫలానా స్థానాన్ని ఫలానా విషయాల్లో మాకు ఎటువంటి గుర్తింపు కానీ ఎటువంటి గ్రోత్ కానీ లేవు, మేము ప్రయత్నం చేస్తామే కానీ చేయకముందే మనశ్శాంతిగా ఉంటాం, చేసిన తర్వాత చాలా డిస్టర్బ్ అయిపోతామంటుంటారు. అంటే లేని చోట, రాని చోట, కాని చోట ప్రయత్నము పూర్తిగా నిష్ఫలమవుతుంది. అష్టమ స్థానము ఏ గ్రహము చూడకుండా పట్టించుకోకుండా ఉంటే, అది ఖాళీగా ఉంటే మీకు ఆయుష్ విషయంలో, ఆకస్మిక ప్రమాదాల విషయంలో మీకు పూర్తిగా ఎటువంటి రక్షణ ఉండదు, అల్పాయుషులుగా ఉంటారు. మరి ఎక్కడ లేని కష్టాలని వాళ్ళకే వస్తున్నాయి అన్ని కష్టాలు అంటుంటారు. అవి వెతుక్కుంటూ వచ్చేస్తాయి, దుస్సంఘటనలు వచ్చేస్తాయి. చిన్న విషయాన్ని కూడా మీరు ఎదుర్కోలేరు, మీకు సపోర్టింగ్స్ దొరకవు. అది అదృష్టము అదే, దురదృష్టము అదే. ఉన్నట్టుండి ఉన్న పలంగా ఏదో జరిగే పిడుగుపాటు మరి జరిగే సంఘటనలు అదే. కాబట్టి ఆయుష్స్థానం అంటే అది జల్లెడ లాంటిది, ఏమీ నిలవదు అందులో. ఆ స్థానము బలంగా ఉండాలి, ఆ స్థానాన్ని శుభగ్రహాలు చూడాలి, ఆ స్థానాధిపతి గొప్పగా ఉండాలి. మరి అష్టమ స్థానము అనేది కూడా చాలా ముఖ్యమైనది అనమాట. తర్వాత భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానం. తొమ్మిదవ స్థానం అంటే తండ్రి, ఆలయము, పుణ్యము, దూర ప్రయాణము, పితృదేవతలు, గురువు, ఇట దైవానుగ్రహం అన్నీ ఇందులోనే ఉంటాయి. మరి భాగ్యము అంటే భోగ భాగ్యములన్నీ అక్కడే ఉంటాయి. ఆ భోగ భాగ్యములు ఏమి ఉండవు, నిరుపేదతనం వస్తుంది. తండ్రి నుంచి సపోర్టింగ్ ఉండదు. తండ్రి కూడా పుట్టిన మీ వాళ్ళందరికీ కూడా పంచిపెడతాడు, కానీ మీ వరకు వచ్చేకాడికి తను ఎందుకో శత్రువులాగా మారిపోతాడు. గురువులు మిమ్మల్ని సరిగ్గా ఆదరించారు స్కూల్లో కానీ కాలేజీలో కానీ. మిమ్మల్ని అంటే అడిగితే డౌట్లు అడిగితే కూడా చెప్పరు. గురువే శత్రువుగా మారిపోతాడు. ఆలయానికి వెళితే కూడా మీకు సమస్యలు వస్తాయి. అంటే తొమ్మిదవ స్థానం ఖాళీగా ఉండే వాళ్ళకు ఆలయంలో ఫలితం లేదు. ఏ ఆలయానికి వెళ్ళినా కానీ ఫలితం ఉండదు. మీరు పోయి దేవుడి దగ్గర ఏడ్చుకుంటూ ఉంటారు, చుడుతూ ఉంటారు, ఇలా ఉంటుంది. అంటే అది ఎంత గొప్ప స్థానం లెక్కేసుకోండి, అది ఖాళీగా ఉండకూడదు. ఏ గ్రహము పట్టించుకోకుండా ఉన్నప్పుడే అది అక్కడ దురదృష్టం ఉందని అర్థం. ఇక 10వ స్థానము, ఇది వృత్తి స్థానము. వృత్తి స్థానము, కర్మస్థానము, జీవన స్థానము. మీ భార్యకు తల్లి స్థానము అంటే అత్తగారిల్లు. అత్తగారిల్లు బలంగా రావాలంటే 10వ ఇల్లు బలంగా ఉండాలి. మీ కాళ్ళ నుంచి పాదాల వరకు ఉన్నటువంటి ప్రదేశాన్ని శారీరకంగా సూచిస్తుంది. అది ఖాళీగా ఉందంటే బలహీనమైనటువంటి నరాల వ్యవస్థ, మీరు ఏ పని చేసినా కాకపోవడము, ఎందులోనూ పెట్టుబడులన్నీ పెట్టినట్టే వెళ్ళిపోవడము, అత్తగారింట్లో పెద్దగా విలువ లేకపోవడము, ఇటువంటి దుష్ఫలితాలు మొత్తము ఆ 10వ స్థానం ఖాళీగా ఉండడం వల్ల జరుగుతాయి. కర్మస్థానం, ఉద్యోగ స్థానం కూడా అదే అనమాట. కాబట్టి మీరు జీవనస్థానం కాబట్టి జీవనస్థానమే మరి ఖాళీగా ఉండి ఆ ఏ గ్రహం పట్టించుకోకపోతే గ్రహాలు మనకు ఫలితాలు ఇవ్వడానికే ఉండేది. ఆ గ్రహాలు ఏ స్థానాన్ని పట్టించుకోవో ఆ స్థానం నుంచి మీరు జీవితాంతం పోరాడినట్టే ఉంటుంది, పోరాడినా ఫలితం రాదు. ఇక లాభస్థానం అంటే 11వ స్థానము. 11వ స్థానం పేరు లాభము. మీరు ఏం చేసినా వృత్తిలో ఉద్యోగము, వ్యాపారము, ఇంకేం చేసినా, దొంగతనం చేసినా కూడా లాభం ఉండడం కోసం చేస్తారు. అది ఏమి చేసినా లాభం ఉండదు. మీరు తప్పు చేస్తే కూడా తగులుకుంటారు, మంచి చేస్తేను ఏమీ ప్రయోజనం ఉండదు. అంటే నేనేం చేయాలో అర్థం కాదు. అంటే ఇక్కడ వచ్చేకాడికి ఫ్రెండ్స్, స్నేహితులు, మిత్రులు, మీకు ఫారెన్ వెళ్ళాలన్నా, దూర ప్రాంతాలు వెళ్ళి వ్యాపారాలు చేయాలన్నా కూడా లాభస్థానమే. అక్కడ పోయేసి మీరు మొత్తం పోగొట్టుకొని మళ్ళీ తిరుక్కొని వచ్చేస్తారు. నాకెందుకో కలిసి రాలేదు, ఎంతోమంది సెటిల్ అయ్యారు, నేను కాలేకపోయినానని. మీ జ్యేష్ఠ సోదరి సోదరులు, అక్క అన్న వీళ్ళంతా కూడా మీకు బద్ద శత్రువులుగా మారిపోతారు. అంటే లాభాలంటే మీ జీవితంలో ఏ విషయంలో లాభం అంటూ ఉండదు, కనీస లాభం కూడా ఉండదు. మీరే తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే అనవసరంగా తగులుకొని మీ లాభాలు నష్టాలు చేసి మీరు ఇవ్వాల్సిన వాళ్ళకి తప్పించుకొని తిరుగుతూ ఫోన్ నెంబర్లు మార్చుకుంటూ తిరుగుతూ ఉంటారు. పరిష్కారం ఏమంటే తప్పించుకోవడమే పరిష్కారం అనమాట. కొంతమంది లాభాల కోసం అప్పులు చేసి విపరీతంగా పెట్టుబడులు పెట్టి లాస్ అయిపోయి ఐపీఎల్ పెట్టేస్తారు. వాళ్ళకి లాభాలు రావు, విపరీతం నష్టాల్లోకి వెళ్తారు. లాభస్థానమే ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకి నష్టాలు కదా వస్తాయి. ఇక 12వ స్థానం చివరిది, ఇది అయన శయన భోగస్థానము. మీరు పడుకుని హాయిగా నిద్రపోవాలన్నా, మంచి బెడ్ కంఫర్ట్స్ ఉండాలన్నా, జీవిత భాగస్వామితో సరైన సుఖ సంసారం, శారీరక సంబంధాలు ఉండాలన్నా, అదేవిధంగా మీకు పరమార్థము, అర్థం పరమార్థం, జీవన్ ముక్తి కావాలన్నా మోక్షస్థానం కాబట్టి ఈ స్థానం ఖాళీగా ఉంటే అవేవి ఉండవు. కలత నిద్ర, కలత నిద్ర ఉంటే ఆటోమేటిక్గా అనారోగ్యం వస్తుంది. నిద్ర బాగపోతేనే మీకు అన్నం జీర్ణమవుతుంది, శక్తిగా మారుతుంది, మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పుడైతే ఇది ఇలా ఉంటుందో మీరు ఏ ప్రయత్నం ఏదిగానే మీరు చేయలేరు. మోక్షస్థానమే బాగాలంటే ఈ జన్మ మీరు దుఃఖాలు అనుభవించడానికి పుట్టారు. మోక్షస్థానం బాగుందంటే ఈ జన్మ మోక్ష జన్మ అంటే మోక్షస్థానం బలంగా ఉండాలి. అక్కడ కేతు ఉంటే మహాబలం మోక్షస్థానానికి, చారిటీస్ చేస్తారు, జీవన ముక్తి పొందుతారు. అప్పుడు మీరేమి దైవిక ధార్మిక విషయాల్లో గొప్పగా రాణిస్తారు. ఆ స్థానం ఖాళీగా ఉంటే ఏదే చేయలేరు. ఎక్కడ అన్నదానం జరుగుతూ ఉందా, ఎక్కడ ఏ ఫంక్షన్ జరుగుతుందో పోయి తిందాము, అక్కడ పోతే మనకి ఈ పూటకు ఫుడ్ దొరికి సరిపోతుంది అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కడ చెట్టు కిందనో, ఏ మండపాల్లోనో, ఏ బస్ షెల్టర్ను పడుకుని నిద్రపోతూ ఉంటారు. వాళ్ళకి అయిన సైన భోగస్థానాలు ఉండవు. అన్నమే వాళ్ళకు జీవితంలో పెద్ద శత్రువు, అన్నమే వాళ్ళకు పెద్ద ఆస్తి. ఒక్క పూట భోజనంతో 3 పూటలు సర్దుకొని తినేటువంటి వాళ్ళంతా కూడా ఈ విధమైనటువంటి ఆకలి బాధతో, నిద్ర బాధతో ఎటువంటి భోగభాగ్యాలన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి ఈ యొక్క స్థానాల్లో నేను చెప్పిన విధంగా ఏ స్థానం ఎలా ఉంటే ఆ స్థానం నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతలు మీ జీవితంలో ఉంటాయి. మరి దీనికి పరిష్కారమే లేదా అంటే ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. ఆ స్థానాధిపతి ఎవరితో కలిశాడో తత్సంబంధమైన వ్యక్తులను ఆధారపడడం వల్ల వారి సహకారం మాత్రమే దొరుకుతుంది. అతను ఆ స్థానాధిపతి ఇప్పుడు ఏ స్థానం ఎత్తుకున్నా ఆ స్థానం ఏ స్థానం ఖాళీగా ఉందో ఆ స్థానాధిపతి ఉదాహరణకు మీకు ఒక బుధుడితో కలిశాడంటే మీకు బంధువుల్లో మీకు ఆప్తులు ఎవరో ఒకరు ముందుకు వస్తారు. గురువుతో కలిస్తే మంచి జ్ఞానపరమైనటువంటి ఒక స్వామీజీనో లేదంటే గురు సమానమైనటువంటి ఒక వ్యక్తితో మీరు వెతుక్కుంటే కానీ ఆయన ద్వారా ఒక దారి దొరుకుతుంది. నేను చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను దేవుళ్ళలాగా వచ్చి ఆయన ఆదుకున్నాడు అంటారు. తత్సంబంధమైన వ్యక్తి మాత్రమే మిమ్మల్ని కాపాడగలరు. అటువంటి కేటగిరీ వైపు మీరు వెళ్ళిపోవాలి. అదే కుజుడితో ఉంటే మీకు రక్షణ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళు, ఆర్మీ రిటైర్డ్ పర్సన్స్, లేదా పోలీస్ రిటైర్డ్ పర్సన్స్, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇటువంటి వాళ్ళు మీకు కాపాడతారు. ఎందుకంటే అంగారకుడు అంటే పోలీస్ డిపార్ట్మెంట్, రక్షణ శాఖ. కానీ అటువంటి వాళ్ళు రాకపోయినా అటువంటి ప్రదేశాలకు సమీపంగా మీరు ఏదన్నా వృత్తిని ప్రారంభించుకున్నా, ఒక షాప్ పెట్టుకున్నా, అక్కడ మీరు ఫ్రెండ్స్ని పెట్టుకున్నా, ఆ వాతావరణంలోకి వెళితే మీరు ఆ స్థానం యాక్టివేట్ అయిపోతుంది. అదే శుక్రుడు అనుకోండి, మీరు జమ్మని ఒక బట్టల షాప్లో చేరిపోవచ్చు పనిచేసేదానికి, లేదు ఒక జ్యువెలరీ షాప్లో లెక్కలు రాసిన చేరిపోవచ్చు. శుక్రుడు అంటేనే బట్టలు, శుక్రుడు అంటే లగ్జరీ. లేదా ఒక మంచి 5 స్టార్ హోటల్లో మీరు పోయేసి ఏదో ఒక పని చేసి చేరిపోవచ్చు. 5 స్టార్ హోటల్ అంటే శుక్రుడు. అంటే ఈ ఖాళీగా ఉన్న స్థానము దానికి అధిపతి ఏదో ఒక గ్రహంతో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఖాళీగా ఉంది, ఏ గ్రహం చూడలేదు, కానీ ఈ గ్రహం వెళ్ళి ఏదో గ్రహంతో కలిసి ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించినటువంటి జీవులు, వ్యక్తులు, ప్రకృతి పరిస్థితులు ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోవడం వల్ల సపోర్టింగ్ దొరుకుతుంది. మరీ ముఖ్యంగా ఈ వృషభ రాశి లగ్నము, సింహ రాశి లగ్నము, వృశ్చిక రాశి లగ్నము, కుంభరాశి లగ్నం వాళ్ళు స్థిర లగ్నము, స్థిర రాశి వాళ్ళు. వీళ్ళు నిర్ణయాలు మార్చుకోరు. మాకు మేమే రాజులు, మేమే మంత్రులం అంటారు. వాళ్ళు స్థిర నిర్ణయాలు, మొండి, చాలా మొండి వాళ్ళు. ఒకరి కింద మేము చేయి చాపము, ఒకరి తల వంచము అంటారు. వాళ్ళకి కానీ ఏదైనా కానీ ఒక స్థానం కానీ ఖాళీగా పడిందంటే అందరికీ పడతాయని చెప్పడం లేదు, ఏ కొందరికో పడతాయి ఇవి. ప్రతి ఒక్కరికి ఇది వస్తుందని నేను చెప్పడం లేదు, కొందరికి మాత్రమే ఉంటాయి. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఒకరి కింద చేయి చాపము తల వంచం అన్న వాళ్ళు ఇంకా వాళ్ళకు వాళ్ళే శత్రువులు, వాళ్ళకు వాళ్ళే నరకాన్ని సృష్టించుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎవరు చేయి చాపరు, దాన్ని అవమానంగా భావిస్తారు. ఒకరి సపోర్ట్ నాకెందుకంటారు, కానీ ఇక్కడ అనుభవించాల్సింది మాత్రం ఎవరు చెప్పుకోలేరు. కాబట్టి ఎక్కడ తగ్గాలో తగ్గాలి. కాబట్టి జాతకాన్ని చూపించుకొని పరిస్థితులకు అనుగుణంగా మారిన తర్వాతనే జీవితం మనకు దగ్గర అవుతుంది. కాబట్టి ఈ ఖాళీ ప్లేస్, ఎంటీ బాక్స్ అనేటువంటి దాన్ని గుర్తించుకోవాలనుకుంటే, ఇప్పుడు నేను చెప్పిన దాని తర్వాత మీకేదైనా లోటుపాట్లు ఉంటే, ఓహో మనకేదో స్థానం ఖాళీ ఉండడం వల్ల ఇక్కడ ఈ గురువు గారు చెప్తున్న వీడియోలో మనకు కూడా ఏదో ఒకటి ఉండాలి, ఆ పలానా విషయాల్లో ఇదేదో స్థానం ఉంది అని మీకే కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నేను ఏ శ్లోకాలు ఏ మంత్రాలు చదవడం లేదు, సరళమైనటువంటి భాషలో అందరికీ మొట్టమొదటిసారి జ్యోతిష్యం వింటున్న వాళ్ళకు కూడా సులభంగా అర్థమైపోయేటువంటి విధానంలో చెప్తున్నాను. కాబట్టి మీరు చూసుకొని దాన్ని ఎనర్జీ లెవెల్ పెంచుకున్నారంటే ఆటోమేటిక్గా అక్కడి నుంచి మీకు ఫలితాలు రావడం స్టార్ట్ అవుతాయి. ఎక్కడ ఎరువు లేదో, ఎక్కడ నీళ్ళు లేదో అక్కడ ఎరువేసి నీళ్లు పోస్తే అక్కడ పంట పెరుగుతుంది. అదే ఇక్కడ నేను చెప్తా ఉండేది. అది ఒకటి మీరు చేసుకోవాలనుకుంటే మీ కుటుంబంలో మీ పిల్లలకు కూడా విద్యాస్థానం వీక్గా ఉండేది అనుకోండి, మీరు ఎన్ని ఫీజులు, లక్షల్లో ఫీజులు కడతాం, కార్పొరేట్ స్కూల్స్లో చదివిస్తామంటే కూడా అతనికి విద్యాస్థానం ఖాళీగా ఉంటే మీరేం చేస్తారు, టీచర్లు ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు? ఆ అబ్బాయికి అలా ఉన్నప్పుడు అతన్ని తిట్టడం కొట్టడం చేసిన వల్ల అతను ఎక్కడ వెళ్ళిపోతాడు, అతను ఏదైనా చేసుకుంటాడు అంతే. కిటికీలు పెరికేసి దాటి వెళ్ళిపోయిన పిల్లలు ఎంతమంది లేరు?
ప్రెజర్ తట్టుకోలేక ఎలా చదవాలో అర్థం కాకుండా సులభమైన పాఠాలు కూడా సూసైడ్ చేసుకున్న పిల్లలు ఎంతమంది లేరు? అక్కడికి లబోదిబోమని ఎంతమంది తల్లిదండ్రులపై మొత్తుకోలేదు సంస్థ యాజమాన్యాలపైన? వాళ్ళకి విద్యాస్థానం ఖాళీగా ఉంటుంది. అక్కడ వాళ్ళు ఖాళీ అయిపోవాలి, అక్కడి నుంచి ఖాళీ అయిపోవాలి, వాళ్ళు పరారణ అయిపోవాలి, ఏమైనా చేసుకోవాలా, లేదంటే ఇంకో కాలేజ్ స్కూల్ మార్చుకుంటూనే ఉండాలా. ఇట్లా ఉంటాయి ప్రతి ఒక్కటి. కాబట్టి ప్రతి స్థానానికి ఒక శక్తి ఉంది, ప్రతి గ్రహానికి ఒక శక్తి ఉంది, ఆ గ్రహానికి ఆ స్థానానికి ఒక స్వభావం ఉంటుంది. దాన్ని తంత్ర జ్యోతిష విధానాల్లో అయితే సులభంగా తెలుసుకోవచ్చు, మీరే ఆచరించుకోవచ్చు. ఇక్కడ మేమేదో మీకు ఇంత ఖర్చులు పెట్టాలి అంత ఖర్చులు పెట్టాలనే మోపలేని లోపాలు భారాలు మేము పెట్టడం లేదు, పెట్టము కూడా. చాలా సులభంగా ఉంటాయి ఈ మార్గాలు. అనుసరించుకున్న వాళ్ళకి ఆనందమే మీ ఆస్తి అవుతుంది. శుభం.